మనీ ప్లాంట్ ఈ మొక్క గురించి అందరికీ తెలిసిందే. దీన్ని ఇంట్లో పెట్టుకుంటే ధనం బాగా కలిసి వస్తుందని, అంతా శుభమే కలుగుతుందని అందరూ నమ్ముతారు. దీంతో పాటు ఈ మొక్క వల్ల దాని చుట్టూ ఉన్న వాతావరణంలో ఎల్లప్పుడూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అది ఇంట్లోని వారందరికీ చాలా శక్తిని, అదృష్టాన్ని ఇస్తుందని కూడా కొందరు నమ్ముతారు. అయితే ఇక్కడ వరకు బాగానే ఉన్నా మనీ ప్లాంట్ ని ఇంట్లో ఎక్కడ పెడితే అక్కడ పెట్టకూడదు. కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల్లో దాన్ని ఉంచాలి. అప్పుడే మనకు తగిన ఫలితం లభిస్తుంది. ఇంతకీ అసలు మనీ ప్లాంట్ ని ఎక్కడ ఉంచాలో, ఎక్కడ ఉంచకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మనీ ప్లాంట్ ని ఇంట్లో ఈశాన్య దిశలో ఉంచకూడదు. అలా ఉంచితే ఇంట్లో ఉన్న ధనం అంతా పోతుంది. ఇంట్లో ఉన్న వారి ఆరోగ్యం కూడా బాగుండదు. ఇంట్లో ఏదైనా కుండీలో లేదా ఓ బాటిల్లో నీళ్లు నింపి అందులో మనీ ప్లాంట్ ను పెట్టాలి. దీంతో ఇంట్లో ఉన్న వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో పశ్చిమ దిశలో మనీ ప్లాంట్ ను పెట్టకూడదు. లేదంటే దంపతుల మధ్య మనస్పర్ధలు ఎక్కువగా వచ్చి విడిపోయేందుకు అవకాశం ఉంటుంది. మనీ ప్లాంట్ కు నిత్యం ఎంతో కొంత